మేమంతా సిద్ధం ఒక రకంగా బస్సు యాత్ర అది ముగిసిపోబోతున్న నేపథ్యంలో చివరి రోజుల్లో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చాలా కీలకంగా మారుతున్నాయి. తాజాగా భీమిలిలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కలవడం, వాళ్ళతో మాట్లాడడం, కొన్ని సూచనలు ఈయనివ్వడం, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు తీసుకోవడం, అలాగే బీజేపీకి సంబంధించి లేదంటే నరేంద్ర మోడీ గారికి కూడా అక్కడ ఒక షాక్ ఇచ్చారు. తాజాగా ఆయన స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని కలిసి మాట్లాడడం, ఎన్డీఏకి గనక పూర్తి మెజారిటీ రాకపోతే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపుతాము అంటూ ఆయన ఇచ్చిన ఒక ప్రకటన, అది వ్యూహాత్మకంగా మాట్లాడారా లేదు అంటే నిజంగా అవసరం వస్తుందని మరొకసారి భావిస్తున్నారా? 2019 ఎన్నికలకు ముందు కూడా కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదాను సాధిస్తామని చెప్పడం, తర్వాత మన అవసరం లేకుండా పోయింది వాళ్ళకి, అందుకే అది సాధించలేకపోయామని సర్ది చెప్పుకోవడం, మరొకసారి ఆ తరహా మంత్రం అక్కడ రచించారా లేదంటే ఆ మంత్రం వేశారా, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, దాని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. చాలా తెలివిగా చాలా ఆలోచనాత్మకంగా వెళ్తున్నారేమో అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తుంటే. అంటే ఫస్ట్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం చూసుకుంటే ఎన్డీఏకి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోతే గనక ప్రైవేటీకరణ ఆపుతాము అంటే ఏంటి ఆయన ఉద్దేశం, ఎలా చూడాలి అక్కడ?
కాడి వదిలేసినట్టే చెప్పడం అక్కడ.
అంతే కదా, అంతే అండి.
అంటే తెలివైన ఎత్తుగడ ఏంటంటే, నేను మాట మీదనే నిలబడతా, ఏదైనా సరే నేను మాట తప్పను. స్టీల్ ప్లాంట్ లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు లేదు అసలు టాపిక్ లేదు, ఈ ఎలక్షన్స్కి వచ్చింది.
అప్పుడు లేదులేండి.
రేపు ఆఫ్టర్ ఎలక్షన్స్కి నా చేతిలో లేదు ఇది, నేను చేయగలగాలంటే వాళ్ళు బలహీనపడాలి.
వాళ్ళకి తగ్గిపోవాలి సీట్లు మన.
ఇప్పుడు వీళ్ళకున్నటువంటి ఈయనకున్న చాయిస్ ఏంటి అక్కడ? అవతల బీజేపీతో కూడినటువంటి కూటమి ఉంది.
అవును అవును,
వాళ్ళు రేపు పొద్దున ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళు ఆపుతారని ఏంటి గ్యారంటీ?
వాళ్ళు దాని మీద ఏ ప్రకటన చేయలేదు, చేయరు కూడా.
చేయలేరు. కాబట్టి అంటే చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఆయనతో స్టేట్మెంట్ ఇప్పించారు సిద్ధార్థ సింగ్తో వాళ్ళతో, అసలు ఆ లిస్టులోనే లేదు దాంట్లో అనేసి. అంతే రేపు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు నరేంద్ర మోడీతో చెప్పిస్తాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని అని కూడా మనం చెప్పుకొస్తున్నారు.
చెప్పిస్తారు అలాగా?
అదే చెప్తారో లేదో చూడాలి, అలా చెప్పిస్తామని చెప్పిస్తే వాళ్ళ చేతిలోకి వెళ్తుంది.
అదే అదే చెప్పిస్తే అది మామూలుగా ఉండదు మరి.
కాబట్టి ముందు జాగ్రత్తగా ఇతను ఏం చెప్తున్నాడు, నాకు పూర్తి మెజారిటీ వాళ్ళకు వస్తే కనుక నేనేం చేయలేను, రాకపోతే కనుక నేను ఆపగలను అనేటువంటిది. అంటే అప్పుడు బ్లాక్మెయిల్ చేయగలను నేను అని చెప్పడం.
అంటే ఇదే అస్త్రం లాస్ట్ టైం కూడా ఉపయోగించారు. నేను అనేది అంటే ప్రత్యేక హోదా విషయంలో అప్పుడు కూడా ఎలక్షన్ ముందు అనలేదు, తర్వాత మన అవసరం లేకపోయింది అందుకే నేను ఇప్పుడు ఏం చేయలేం.
ప్రత్యేక హోదా ఎలక్షన్ ముందు ఆ మాట చెప్పాలి, అదే ఎలక్షన్ అయిపోయాక చెప్పింది కరెక్టే కదా. అంటే బేసిక్గా అదే అంటుంది, అతను ఫెయిర్గా మాట్లాడుతున్నానని చెప్పడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను చేశా, నేను చేద్దాం అనుకున్నా, నేను చూసా. ఇప్పుడు రాష్ట్ర విభజన నేను ఆపుతా, నేను ఆపుతా, నేను ఆపుతా, తర్వాత నా వల్ల కాలేదు, నా చేతిలో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చే అన్ఫెయిర్ పాలిటిక్స్ కంటే కూడా ఫెయిర్గా ఇట్లయితే ఇట్లా చేయగలుగుతా, ఇట్లయితే ఇట్లా చేస్తాను అంటే రేపు పొద్దున ఇంకా జనానికి అనడానికి ఒక స్కోప్ లేకుండా చూడాలంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు దాంట్లో మీరు 100 పాయింట్లు ఏలెత్తి చూపెట్టడానికి ఉంటుంది.
అవును.
ఎందుకని ఆయన మాటలు ఆ యూటర్న్ తీసుకుంటూ ఉంటాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఆ యూటర్న్లకి 90% తక్కువ ప్రయారిటీ ఇస్తాడు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్లో ఇప్పుడు క్రిందటిసారి ఆ ముక్కు ఉంది, అప్పుడు అతని మనసులో అది ఉంది, బలహీనంగా ఉంటుందిలే బీజేపీ అనేటువంటి అని అనుకున్నాడు, అవలేదు.
హ్మ్. హ్మ్. మన అవసరం వస్తదేమో మనకు వచ్చే, అవును. 25 ఎంపీస్. హ్మ్.
అందుకని ఆ ముక్కే చెప్పేశాడు, ఫస్ట్లోనే చెప్పేశాడు.
హ్మ్.
అట్లాగే సిపిఎస్ రద్దుదైనా ఫస్ట్ హామీ ఇచ్చాడు, తర్వాత ఏం చెప్పేశాడు, అంత నా వల్ల కాదని చెప్పేశాడు.
హ్మ్. అవును. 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 అదే కాపు రిజర్వేషన్ గాని. హ్మ్. హ్మ్.
కాపు రిజర్వేషన్ ఎన్నికల ముందే చెప్పేశాడు.
అదే ఎన్నికల ముందే అదే అంటున్నాను.
అదే సిపిఎస్ ఏమో ముందు కంప్లీట్ రద్దు అన్నాడు, తర్వాత ఎట్లాగా.
ఆ రోజు అక్కడే ముందు కమిట్ అయ్యి తర్వాత. అవును. అవును.
కాబట్టి తను కొంత మ్యాక్సిమం ఏంటంటే రిలయబుల్ లీడర్ని నేను చంద్రబాబుతో పోల్చుకుంటే ఇప్పుడు అట్లాగని అన్ని స్టికాన్ అయ్యి ఉన్నాడని కాదు, మద్య నిషేధం అయినా లేకపోతే ఈ ఛార్జ్ అదే దాని పేరేంటి జాబ్ క్యాలెండర్ ఇట్లాంటి వాటిలో అవలా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. జాబ్ క్యాలెండరా? హ్మ్. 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 అవును.
దానికి రీజను తన నోటితో కాకుండా తన మౌత్ పీస్ అయిన సజ్జలతో చెప్పిస్తుంటాడు అట్లాంటి.
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీంట్లో ముందే చెప్పేశాడు తనే.
హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ అంటే విశాఖపట్నంలో లాస్ట్ ట్రిప్ ఓడారు వీళ్ళు, 4 సీట్లు తెలుగుదేశమే గెలిచింది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వాళ్ళు ఏం ఆపలేదు కదా, తెలుగుదేశం వాళ్ళకి మీరు ఇచ్చారు కాబట్టి ఈ దఫా నాకు ఇచ్చి ఇప్పుడు వాళ్ళకి ఇస్తే కనుక మీరు ఖచ్చితంగా ప్రైవేటీకరణ అయిపోతుంది, నాకు ఇచ్చి సెంటర్లో కనుక వాళ్ళు బలహీనంగా ఉంటే నేను ఆపుతాను, వాళ్ళు బలంగా ఉంటే కనుక ఆపరు అనేటువంటి ఫీలింగ్ కల్పించడం.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. అంటే ఒక్క 25 ఎంపీ స్థానాల అవసరం నిజంగా అంత పడుతుందా కేంద్రానికి అనేది? లాస్ట్ టైం అదే అనుకున్నా జరగలేదు కదా. ఈసారి అంత ఇంకా ఇంకా ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఉండదు, ఇప్పుడు ఏమి ఉండదు.
హ్మ్.
యాక్చువల్గా అట్లాగా పడాలని కోరుకుంటారు వీళ్ళు, రాజ్యసభ అని కూడా కాదు, పూర్తి మెజార్టీ రాకూడదని కోరుకుంటాడు.
రాజ్యసభలో. హ్మ్. హ్మ్. కాదు. అవును. హ్మ్.
క్రిందటిసారి కూడా మనస్ఫూర్తి కోరుకుని ఉంటాడు.
హ్మ్. అది జరగలేదు. హ్మ్.
అంటే ఇప్పుడు 250 సీట్లు వచ్చినాయి అనుకోండి, వీళ్ళకి 25 సీట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడేంటి ఖచ్చితంగా ప్రతి బిల్లుకి ఇలా మద్దతు కావాలి కదా.
హ్మ్. అది. అవును. హ్మ్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
ఆ మద్దతు కావాలన్నప్పుడు పెద్ద బల్క్లో ఉన్నటువంటి వాడు కావాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
రాజ్యసభలో 4వ స్థానంలో ఉన్నారు వీళ్ళు, 11ది బల్క్గా మద్దతు కావాలి.
అవును. అవును.
కాబట్టి ఒక ఆమె కూడా చెప్పచ్చు, రాజ్యసభలో నాకున్నది బలం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఆపిస్తాను ఆ బిల్లు ఒకవేళ వస్తే కనుక.
బలం ఎక్కువ అసలు వైసీపీకి ఎక్కువ బలం ఉంది మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే. హ్మ్. హ్మ్.
కానీ బిల్లు కాదు అది, బిల్లు అయితే రాజ్యసభలో ఆపించచ్చు, కానీ అది ప్రొసీజర్ కాబట్టి వాళ్ళకి బలం తక్కువ ఉండాలని కోరుకుంటాడు.
హ్మ్. బిల్లు కాదు. ఆపిచ్చచ్చు. హ్మ్. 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 అంటే వేరే బిల్లుల విషయంలో వీళ్ళ బలం ఎక్కువ ఉంది కాబట్టి రాజ్యసభలో వాటిని దృష్టిలో పెట్టుకుని ఏమన్నా ఇది చేయొచ్చా? పార్లమెంట్ దీంట్లో ప్రైవేటీకరణ సంబంధించి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో కానీ బీజేపీ ప్రభుత్వం టైంలో కానీ అనేక బిల్లులు ఆగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ ఎందుకు ఇప్పుడు 400 400 అని మోడీ గాని అంటుంది?
హ్మ్. హ్మ్.
దాదాపుగా 38-40 బిల్లులు రాజ్యసభలో ఆమోదం పొంది ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి.
హ్మ్. హుహు.
అవ్వకుండా రాజ్యసభలో ఆమోదం పొందక లోక్సభలో ఆమోదం పొంది, రాజ్యసభ అనేది శాశ్వత సభ కాబట్టి దాంట్లో ఎప్పుడైనా ఆమోదించవచ్చు.
రాజ్యసభలో ఆమోదం, అవును
అట్లాంటి దాదాపు 38-40 బిల్లులు పెండింగ్లో ఎందుకని?
ఉన్నాయి.
అక్కడ పూర్తి బలం లేక.
అవును.
అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా వస్తే ఏమవుతుంది అప్పుడు? అలా రావాలని ఇతను కోరుకుంటున్నాడు.
అవును. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశమైన తీసుకోవడం ఎన్నికల ముందు సరైన ఎజెండా అంటే అక్కడ ఒక నియోజకవర్గం వరకే అనుకుంటా కదా, అది పరిమితం.
విశాఖపట్నంలో ఉన్నప్పుడు అంతే, వాళ్ళ వరకే మాట్లాడాడు. అది అందరి కోసం కాదు. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మామూలుగా వైసీపీకి దూరంగా ఉండేవాళ్ళు. ఎందుకు? తెలుగుదేశం వీళ్ళు, కమ్యూనిస్టులు, తెలుగుదేశం వీళ్ళందరూ వెనక ఉండేవాళ్ళు. ఇప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ ఒకవైపున ఉండటం, ఇప్పుడు ఏంటంటే అందరూ ఉంటారు దాంట్లో అభిమానులు, అన్ని పార్టీల అభిమానులు. ఒక సెక్షన్ ఆఫ్ అభిమానులు ఎవరైతే వైసీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు. జగన్తో మాట్లాడించాడు అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ మాట్లాడించాడు, గుడివాడ అమర్నాథ్. కాబట్టి ఆ ఏర్పాటు చేసినప్పుడు తన వైఖరి ఏంటో చెప్పేయాలి కదా, అక్కడ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విషయం చెప్పాడు అనమాట.
మోడీకి ఒక సవాల్ విసిరారని ఏమన్నా అనుకోవచ్చు?
సవాల్ అంటే నిన్ను ఓడగొడతానంటే సవాల్ అంటారు కానీ
వాడగొడతానని కాదు, ఎన్డీఏలో పూర్తి స్థాయి మెజారిటీ వస్తే అంటే దాని ఉద్దేశం ఒక
అదే ఉంది ఆ లెక్కనైతే గత 4 ఏళ్ల నుంచి ఆ మాటే చెప్తున్నాడు కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే చెప్పాడు ఆ మాట. ఇవాళ ఏముంది ఎన్నికలప్పుడు కొత్తగా చెప్పే ముఖ్యం ఉంది?
అదేలేండి.
అధికారంలో ఉన్నప్పుడు నేను ఇట్ట అనుకున్నాను, కానీ వాళ్ళకి పూర్తి మెజారిటీ రావడం వల్ల దురదృష్టవశాత్తు ఏం చేయలేకపోయాం అని అసెంబ్లీలో అని చెప్పాడు కదా.
అంటే ఏపీలో కూటమి కట్టారు కాబట్టి ఆ మాట వచ్చిందా? ఒకవేళ లేకపోతే ఆ స్థాయి మాటలు రావా jagan?
నేను అంటుంది అదే, అసెంబ్లీలోనే మాట్లాడాడు కదా అంటున్నా. ఇంతకు ముందే మాట్లాడేశాడు కదా, కొత్తగా మాట్లాడడమే ఉంది.
అంటే అప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారం లేదు కదా.
ఇంకా మిగతా ఇష్యూస్ హోదా గురించి అడిగినప్పుడు అదే కదా అంది.
అదే అదే అవును.
హోదా గురించి అసెంబ్లీలో మాట్లాడిన మాట ఏంటి? నేను అనుకున్నాను ఖచ్చితంగా హోదా గురించి దాంట్లో, కానీ దురదృష్టవశాత్తు వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చింది, అందుకని చేయలేకపోయామని చెప్పలేదా?
అవును. అవును.
హోదా కంటే ఇది పెద్ద ఇష్యూ కాదు నన్ను అడిగితే స్టీల్ ప్లాంట్.
కాకపోతే అదే ఒక ఒక ఒక
దానికే ఓపెన్గా చెప్పాడు కదా మోడీ గురించి.
అంటే ఉత్తరాంధ్ర మొత్తం ప్రభావితం చూపించే అంశంగా
అంత సీన్ ఏమి ఉండదండి ఆ నియోజకవర్గానికి ఎక్కువ అది
ఒక నియోజకవర్గానికి ఎక్కువ గంట, అందులో గంట గారు రాజీనామా చేయడం.
అనుకుంటారు, అంత మించి అది కూడా పెద్ద గేమ్ అనిపించదు.
అవును అవును.
ఇప్పుడు ఆ లెక్కనైతే క్రిందటిసారి ఎట్ట గెలిచారు అక్కడ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచారు కదా అక్కడ.
అవును. సోషల్ మీడియా సంబంధించి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఒకప్పుడు నాకు తెలిసి ఇంతకుముందు మీరు చూసుంటారు, ఎప్పుడు అసలు ఎంత హడావుడి ఉండేది కాదు. ఫోర్త్ ఎస్టేట్ అంటే మామూలుగా మన మీడియాని లేదంటే పేపర్లనే చూసేవాళ్ళు. ఇప్పుడు ఒక ప్రత్యేక గుర్తింపు ఇవ్వడం, ఇంతకుముందు కూడా పీడబ్ల్యూడి గ్రౌండ్లో పెట్టారు లాస్ట్ టైం ఒక 1 year back. అప్పుడు కూడా సజ్జల గారు వెళ్ళేవారు, కానీ రెండుసార్లు కూడా సజ్జల గారు అటెండ్ అయ్యారు, కానీ jagan గారు అటెండ్ అవ్వలేదు. నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం వాళ్ళతో మాట్లాడడం, డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం. ఏంటి దాని అవసరం గుర్తించారా, లేదంటే ఎన్నికలకు ముందు అదే కీలకమని భావిస్తున్నారా? ఆ మీట్ని ఎలా చూడాలి?
ఇందులో అంచనా వేయడంలో పొరపాటని నేను భావిస్తున్నా. ఇన్ఫ్లుయెన్సర్ మీన్స్ మనం ఒక మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళ ఆలోచనల మీద ప్రభావితం చేసి.
ప్రభావితం. అవును.
ఇప్పుడు వాళ్ళు పెట్టింది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని పేరు పెట్టారు, కానీ సోషల్ మీడియా కార్యకర్తలు అని చెప్పాలి.
అంతే. అవును.
వాళ్ళు కార్యకర్తలు. ఇన్ఫ్లుయెన్సర్ అనేటువంటిది ఎబోవ్ కార్యకర్త
అంటే jagan అభిమానులు ఉంటారు అందులో, వైసీపీ అభిమానులు ఉంటారు.
అదే అనేది వాళ్ళంతా అభిమానులే, వేరే వాళ్ళు ఎవరు కాదు.
అభిమానులే. అవును.
ఇప్పుడు వాళ్ళు ఏం పెట్టారంటే మన చంద్రబాబు గారు పెట్టినా ఇప్పుడు వీళ్ళు పెట్టినా వాళ్ళ పార్టీ అనుకూల ఇన్ఫ్లుయెన్సర్స్ది పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఇన్ఫ్లుయెన్సర్ అనే పదం వాడడం నా దృష్టిలో తప్పు అనుకుంటున్నాను నేను.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్ అనే ఇది ఇప్పుడు వాళ్ళ దాని మీద వాళ్ళు ప్రభావం చూపెట్టేది ఏంది? ఇంకా ఇప్పుడు జగనన్న సూపరు పుడింగి అని చెప్పడానికి వాళ్ళ కార్యకర్త వాళ్ళ యూట్యూబ్లో చెప్తాడు, వాళ్ళ వాట్సాప్లో పెడతాడు.
హ్మ్. అంతే. వాళ్ళు అదే చెప్తారు. ఇప్పుడు డైరెక్ట్‌గా చెప్తారు.
అతను ఇంకా కొత్తగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏంటి?
హ్మ్.
వాళ్ళ కార్యకర్తను వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయక్కర్లేదు కదా.
హ్మ్.
ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఎవరు? తటస్థ ప్రజల్ని ప్రభావితం చేయగలిగేటటువంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అనాలి. మీరు బీజేపీ పెట్టే మీటింగులు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఇట్లాగా బీజేపీ అనుకూలం అనేటువంటి వాళ్ళని పెట్టదు, న్యూట్రల్గా ఉండే వాళ్ళని పెడుతుంది, కార్యకర్తలను పెట్టదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా బీజేపీకి అనుకూల జర్నలిస్టులను పెడుతుంది.
అదేలెండి. అవును. హ్మ్.
అనుకూల జర్నలిస్టులు, ఇన్ఫ్లుయెన్సర్స్ మీన్స్ జర్నలిస్టులు యాక్చువల్గా, కార్యకర్తలు కాదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
జగనన్న జిందాబాద్ అనేటటువంటి వాడు ఇన్ఫ్లుయెన్సర్ ఎట్లా అవుతాడు?
అవును.
కార్యకర్త అవుతాడు. కానీ చంద్రబాబు నాయుడు జిందాబాద్ నువ్వే రావాలి అని చంద్రబాబు గారు పెట్టారు ఇన్ఫ్లుయెన్సర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటది? ప్రతి ఇంటికి వెళ్ళాలట ఇన్ఫ్లుయెన్సరు, 200 ఇళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి jagan చేసే దుష్పరిపాలన గురించి చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఓట్లు తీసుకురావాలట.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఇన్ఫ్లుయెన్సర్ అనే పదానికి వీళ్ళిద్దరికి అర్థం తెలుసో తెలియదు, నాకు అర్థం కాలే.
అదే. హ్మ్.
చంద్రబాబు నాయుడు అయినా ఈడు ఇంటికి ఎందుకు పోతాడు?
హ్మ్. హ్మ్.
నీ యూట్యూబ్లోనో నీ ఫేస్బుక్లోనో నీ పోస్ట్లోనో వాళ్ళకి చెప్పవా, వాళ్ళని కొద్దిగా కన్విన్స్ అయ్యాడు.
నీ పేజ్‌లోనో దేంట్లో. హ్మ్.
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏం చేయాలా?
వాళ్ళ పని అదే కదా! హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అర్థవంతమైనటువంటి విశ్లేషణతో ఆలోచన రేకెత్తించేటటువంటి విధంగా ఫేస్బుక్ పోస్ట్ ఉండొచ్చు, ట్విట్టర్ పోస్ట్ ఉండొచ్చు, ఇన్స్టా ఉండొచ్చు, ఏదో ఒక దాంట్లో తనకున్నటువంటి ప్లాట్ఫామ్, తనకున్న సబ్స్క్రైబరు, తనకున్న ఫాలోయర్స్ని బేస్ చేసుకుని చెప్పడం.
హ్మ్. హ్మ్. ఇన్‌స్టా ఉండొచ్చు. ఏదైనా ఉండొచ్చు. అదే ఆ ప్లాట్‌ఫార్మ్స్ అన్నీ. హ్మ్. ఫాలోవర్స్. హ్మ్. అవును. అవును.
అది కార్యకర్త తరహాలో చెప్పడం వేరు, న్యూట్రల్గా ఉంటూ చెప్పడం వేరు.
హ్మ్. అవును.
జరగాల్సింది న్యూట్రల్గా ఉండే వాళ్ళతో జరగాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా సరే తప్పదు వాళ్ళకి, పార్టీలకే అంటే వాళ్ళు పార్టీల కోసమే కష్టపడుతున్నటువంటి వాళ్ళు కాబట్టి పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్ కరెక్ట్గా చెప్పాలంటే పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్తో మీటింగ్ చేశారనమాట.
హ్మ్. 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 అంటే అలా అంటే ఒప్పుకోరు మళ్ళీ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ అంటే.
అంతే కదా, వాళ్ళు ఎవరు కార్యకర్త కాదని ఎవరు చెప్పట్లేదు కదా. జిందాబాద్ అని నినాదాలు చేసే కార్యకర్త కాకపోతే ఎట్ట అవుతారు?
సోషల్ మీడియా ప్రభావం పెరిగిందని అనుకోవాలా? రాజకీయ పార్టీల గుర్తింపు కూడా వాటిలకి ఎక్కువిస్తున్నారనుకోవాలా?
అంటే మీకు 2004 ఎలక్షన్ అంటే ఎలక్షన్స్ దశ చూస్తే 1999 వరకు పేపర్ బేస్డ్ ఎలక్షన్స్ జరిగినాయి పత్రికల్లో.
హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను గమనించినటువంటిది ఏంటంటే 83 నుంచి 94 దాకానేమో వ్యక్తి బేస్డ్ అంటే పార్టీల బేస్డ్ ఐడియాలజికల్ వార్ నడిచేది ఫీల్డ్లో 94 అప్పటి వరకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
94 తర్వాత నుంచి పేపర్ల ఇన్ఫ్లుయెన్స్, అంటే అంతకుముందు పేపర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, ఒక ఈనాడే కదా, రెండో వాళ్ళకు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆ తర్వాత చూస్తే 94 ఆ టైంకి అంటే 89 నాటికి కాంగ్రెస్ అనుకూల పత్రికలు కూడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
లైక్ ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, అప్పుడు కాంగ్రెస్కి ఉండేది ఆంధ్రజ్యోతి అనుకూలంగా, కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఉదయం ఇటు ఈనాడు ఒకవైపు ఉంటే వీళ్ళు ఇటువైపు ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే న్యూట్రల్గా ఉంటూ ఒకటో రెండో స్టోరీలు వీళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళు, అంతేగాని అడ్డకోలుగా ఇవాళకి మళ్ళీ లేదు ఇంత దరిద్రం.
అవును. హ్మ్. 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 అవునవును. అదేలెండి. అవును.
అప్పుడు ఓవర్ నెత్తినేసుకునే సిస్టమ్ ఉండేది కాదు, పాలసీ బేస్డ్ డిబేట్ నడిపేవాళ్ళు పత్రికల్లో కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే 94 వరకు నడిచింది.
హ్మ్.
94 తర్వాత నుంచి పత్రికల ఇన్ఫ్లుయెన్స్ పెరిగింది. అంటే అంతకుముందు అంతా policy based, like NTR policy, లేకపోతే Marri Chennareddy policy formula, Nedurumalli Janardhan Reddy formula, Kotla Vijayabhaskar Reddy formula, ఇట్లాంటి ఫార్ములా బేస్డ్ పబ్లిక్ ర్యాపో నడిచేది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
పత్రికలు దాన్ని రిపోర్ట్ చేసేవి.
హ్మ్. హ్మ్.
95 తర్వాత అంటే ఎన్టీఆర్ని గద్దెదించడం ప్రారంభించడం దగ్గర నుంచి పత్రికల ఆధారిత జర్నలిజం నడవడం బిగినైంది.
హ్మ్. హ్మ్. అవును.
95 to 2004 దాకా అది నడిచింది.
హ్మ్.
2004 నుంచి TV based journalism, TV based politics,
కొంచెం స్టార్ట్ అయింది అప్పుడే. హ్మ్. హ్మ్.
24 hours channels, 2004 elections, TV9, ATV2 రెండు.
అదే ఒక ఛానలే వచ్చిందప్పుడు. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అప్పుడు ఆ ఛానళ్ళు కూడా అడ్డకోలుగా లేవు, వన్ సైడెడ్గా లేవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బట్ టీవీలలో తమది ఫోకస్ చేయించుకోవడం అనేటటువంటి ప్రయత్నం చేస్తుండేవాళ్ళు.
హ్మ్.
టీవీలు కూడా డబ్బుల కోసం కాకుండా నిష్పక్షపాతంగా ఇరు పార్టీలకు సంబంధించిన ముఖ్యమైన నేతలందరినీ ఫోకస్ చేయడం, వాళ్ళ వాళ్ళ భావాలను తీసుకెళ్ళడం, అంటే ప్రజలకి వాళ్ళ యొక్క ఐడియాలజీని తీసుకెళ్ళి మీరు ఓటు మీరు మీ ఇష్టం అనేవాళ్ళు అనమాట.
హ్మ్. అవును.
అది 2004 నుంచి 2014 దాకా కూడా టీవీ బేస్డ్ పాలిటిక్స్ నడిచినాయి, డిబేట్సా రకరకాల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
2014 దగ్గర నుంచి కూడా social media based politics start అయింది.
హ్మ్.
ఎందుకు అంటే జాతీయ స్థాయిలో బీజేపీకి ఒక్క రిపబ్లిక్ టీవీ తప్పించి ఏది ఉండేది కాదు.
అవును సార్.
మిగతా అన్ని ఛానళ్ళు కూడా, రిపబ్లిక్ టీవీ కూడా తర్వాత వచ్చింది, అదే ఆ తర్వాత వచ్చింది.
రిపబ్లిక్ టీవీ అప్పుడు లేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైమ్స్ now అప్పుడు అర్నాబ్ గోస్వామి ఉండేవాడు, అతను ఒక్కడే కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్ళేవాడు, అప్పటికి బ్యాలెన్స్డ్గా ఉండేవాడు టైమ్స్ నౌలోను.
టైమ్స్ ఆర్నవ్ అక్కడ ఉండేవారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ వన్ సైడ్ ఉండేది కాదు.
ఆయన ఒకడు రాజ్దీప్ సర్దేశాయ్.
రాజ్దీప్ సర్దేశాయ్ పూర్తి వ్యతిరేకం కదా, anti BJP.
Anti BJP. అవును.
Anti BJP బ్యాచ్నే హయ్యెస్ట్ ఉండేవాడు.
హ్మ్.
లైక్ కమ్యూనిస్ట్ నాయకురాలు జయ వాళ్ళ ఛానలు ఎన్డీటీవీ, అట్లాగా రకాలు ఉన్నాయి అన్నమాట.
హ్మ్. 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 ఎన్‌డీటీవీ. అవును.
వీటిలో ఇంగ్లీష్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా వన్ సైడెడ్ ఉండే, యాంటీ బీజేపీ, యాంటీ ఆర్ఎస్ఎస్ లక్షణాలు పేపర్లు, టీవీలు అన్నిటికి ఉండేటప్పటికి, మరి అలాంటి దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని ఎట్ట ఒప్పుకోవాలి అంటే సోషల్ మీడియాని వాడాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
2014లో ఆయన వచ్చాక అప్పుడు వీళ్ళకి తెలిసింది, ఓహో మనం సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ అని.
హ్మ్. అవును.
అప్పటి నుంచి ప్రారంభించాక 2019కి వీళ్ళు ఏంటంటే అప్పటికి ఇంకా నేర్చుకోవాలి నాయకులు చాలా మంది.
బాగా
2019 ఎలక్షన్స్ కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఏది ఈ ప్రభావితం చేయడం, ఆలోచనలు ప్రభావితం చేయడం కానీ అడ్డకోలు ప్రభావితం కాదు, ఆలోచనలు రేకెత్తించేటటువంటి పోస్టులతో అటు బీజేపీ వాళ్ళైనా కమ్యూనిస్టులైనా, కాంగ్రెస్ తక్కువ ఉండేది ఆ ఇంపాక్ట్, దానివల్ల కాంగ్రెస్ దెబ్బతింది.
చేసింది కూడా బాగా. అదేలే. అదే. అవును. అవును అవును అవును.
ఇప్పుడు మళ్ళీ ఆనాటి పత్రికల దరిద్రం, ఇవాళ పత్రికల దరిద్రం సోషల్ మీడియాకు వచ్చేసింది. ఇవాళ సోషల్ మీడియా బేస్డ్గా పాలిటిక్స్ నడుస్తున్నాయి.
అవును.
కానీ ఇవాళ సోషల్ మీడియాని ఎలా నమ్ముతున్నారు? ఈనాడు జ్యోతిని చూసి ఎట్లాగా, సాక్షిని చూసి ఎట్లా నమ్ముతున్నారు, ఆ స్టేజ్కి వచ్చేసింది. అటా ఇటా న్యూట్రాలిటీ మళ్ళాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ దీనికి కూడా ఒప్పుకోరు, మళ్ళీ సూట్ కేసులు లెక్క చెప్తారు.
అంతే. అవును. అదే అదే. అవును. అదేలేండి. అవును.
కాబట్టి ఈ ఇట్లాంటి వాళ్ళకి వరకు ఇది పరిమితం చేశారు. మనలాంటి ప్లాట్ఫారాలు పరిమితం అయిపోయాయి. తద్వారా సోషల్ మీడియా బేస్డ్ వాడు పాలిటిక్స్ డిసైడ్ చేయట్లే, కానీ ప్రచారానికి సోషల్ మీడియా ఉపయోగపడుతుంది ఎవరి పార్టీకి వాళ్ళకి.
అదే పార్టీలకు కూడా ఉపయోగపడుతుంది, అవసరం కూడా. దీన్ని like one of the poll management గా ఎలా ఎంతవరకు చూడొచ్చు?
పోల్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ కింద దీన్ని తయారు కానివ్వాల వీళ్ళు. 2019లో పోల్ మేనేజ్మెంట్కి పనికొచ్చింది.
అంటే బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చేస్తుందేమో, పోల్ మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుందేమో అని.
అంత సీన్ ఏం లేదు, నేను అనుకోవడం అయితే అట్లాగేం లేదు. ఇప్పుడు ఒక రోజు వైసీపీని భుజాన్ని వేసుకునేవాడు, రోజు తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకునేవాడు ఏం పోల్ మేనేజ్ చేస్తాడు, ఏం కన్విన్స్ చేస్తాడు పబ్లిక్ని?
అంటే
వాళ్ళ పార్టీ కార్యకర్తను వాళ్ళ నాయకుడిని కొత్తగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏముంటుంది?
ఇన్ఫ్లుయెన్సర్ అంటేనే కన్విన్స్ చేయడం, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చేసే పనే అది కదా.
అదే
నేను
నేననేది. అది ఆ పార్టీకి అనుకూలంగా రోజు మాట్లాడాక ఇవాళ ఆడు చెప్పేది కొత్తగా ఏం నమ్ముతారు?
అదే. అవును.
వాళ్ళ పార్టీ వాడు ఎట్టకు నమ్ముతుంటాడు, వాడు ఏం చెప్పు.
వాళ్ళు
కొత్త తటస్థుడిని యువతలకి తీసుకురావడం కదా. తటస్థుడిలో ఆలోచన రేకెత్తించి ఇటు చేస్తే కరెక్ట్ అని చెప్పగలిగేటటువంటి వాడు ఎవడున్నాడు అక్కడ?
అంటే 2010.
అవి చిన్న ప్లాట్ఫారాలు, అంటే కొన్ని ప్లాట్ఫారాలు ఇప్పుడు మనలాంటి మనం ఎవరికీ చెప్పలేం కదా ఈడికి ఓటే ఆడికి వేయమని చెప్పేసి.
అదే. అవును. మనం ఎందుకు చెప్తాం.
కాబట్టి అందువల్ల ఇట్లాంటి విషయాలు తక్కువైపోయినాయి.
పార్టీలు కూడా సపోర్ట్ చేస్తాయా సోషల్ మీడియాకి ఇటువంటి ఇన్ఫ్లుయెన్సర్కి?
ఆల్రెడీ 2014 నుంచినే బిగిన్ అయిపోయింది. ఇప్పుడు 2014 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక దాదాపుగా ఒక 1000 మందినో ఏమో రిక్రూట్ చేసుకున్నారు వాళ్ళు రిపోర్టర్లని.
అవును. హ్మ్.
అంతకుముందు పత్రికల్లో రిపోర్టర్లుగా చేసిన వాళ్ళు 10,000 15,000కి చేసిన వాళ్ళు కూడా 25,000 50,000 జీతాలు ఇచ్చి, ఇంగ్లీష్ వాళ్ళు అయితే 50,000, తెలుగు వాళ్ళు అయితే 25,000 జీతాలు ఇచ్చి రిపోర్టర్ అనే డిజిగ్నేషన్తోనే తీసుకున్నది తెలుగుదేశం గవర్నమెంట్.
హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత వైసీపీ వచ్చి అట్లా కాకుండా డిజిటల్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టి దాంట్లో చేస్తుంది, నడుపుతున్నారు అంతే.
హ్మ్. ఒక కార్పొరేట్ స్టైల్‌లో నడుపుతున్నారు. ఒక రకంగా.
ఖచ్చితంగా.
రైట్, చూద్దాం మొత్తానికి ఈసారి ఈ ఎన్నికల ముందు కూడా ఎంతవరకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్‌తో ఈ పార్టీలు రేపొద్దున్న అధికారంలో రావడానికి ఉపయోగపడతాయి. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఒక సవాల్ విసిరారనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు? బీజేపీ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో చూద్దాం.